Hi friends, SBI PO recruitment 2020 2000 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైన సంగతి అందరికీ తెలిసిందే. మరి ఆ పోస్టులకు సంబంధించిన పరీక్షా విధానం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నోటిఫికేషన్లోనే exam pattern గురించి SBI 3 అంచెల పరీక్షల ద్వారా అభ్యర్థులు ఎంపిక చేయనున్నట్లు తెలియజేసింది. ఫేజ్ 1లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. 100 మార్కులకు ఆబ్జెక్టివ్ టెస్ట్ ఉంటుంది. ఇందులో 3 సెక్షన్లు ఉంటాయి. మొదటి సెక్షన్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్కు 30 ప్రశ్నలు ఉంటాయి. సమయం 20 నిమిషాలు మాత్రమే. ఇక రెండో సెక్షన్లో క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ 35 మార్కులకు ఉంటుంది. సమయం 20 నిమిషాలు మాత్రమే. ఇక మూడో సెక్షన్లో రీజనింగ్ ఎబిలిటీ 35 మార్కులకు ఉంటుంది. సమయం 20 నిమిషాలు మాత్రమే. మొత్తం 100 ప్రశ్నలకు 60 నిమిషాల్లో సమాధానం ఇవ్వాలి. ప్రిలిమినరీలో వచ్చిన మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ తయారు చేసి మెయిన్స్కు అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారు. ఎలాంటి కట్ ఆఫ్ మార్కులు ఇందులో ఉండవు. ఖాళీల సంఖ్య కన్నా 10 రెట్లు ఎక్కువగా అభ్యర్థులను మెయిన్ ఎగ్జామినేషన్కు పిలుస్తారు. అంటే 2000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి 20,000 మంది అభ్యర్థులను మెయిన్ ఎగ్జామ్కు పిలిచే అవకాశం ఉంది. మెయిన్ ఎగ్జామ్ ఆబ్జెక్టివ్ డిస్క్రిప్టివ్ పద్ధతిలో ఉంటుంది. ఆబ్జెక్టివ్కు 200 మార్కులు ఉంటాయి. ఆబ్జెక్టివ్ టెస్ట్ పూర్తి కాగానే డిస్క్రిప్టివ్ పరీక్ష ఉంటుంది. డిస్క్రిప్టివ్ అంటే అభ్యర్థులు తమ సమాధానాలను కంప్యూటర్లో టైప్ చేయాల్సి ఉంటుంది. ఆబ్జెక్టివ్ టెస్టు 3 గంటలు ఉంటుంది. 4 సెక్షన్లలో 200 మార్కులు ఉంటాయి. ప్రతి సెక్షన్కు వేర్వేరుగా సమయం ఉంటుంది. మొదటి సెక్షన్లో రీజనింగ్ అండ్ కంప్యూటర్ యాప్టిట్యూడ్కి సంబంధించిన 45 ప్రశ్నలు ఉంటాయి. సమయం 60 నిమిషాలు ఉంటుంది. మార్కులు 60 మార్కులు. ఇక రెండో సెక్షన్లో డేటా అనాలిసిస్ అండ్ ఇంటర్ప్రిటేషన్కి సంబంధించిన 35 ప్రశ్నలు ఉంటాయి. సమయం 45 నిమిషాలు ఉంటుంది. మార్కులు వచ్చేసి 60 మార్కులు. మూడో సెక్షన్లో జనరల్, ఎకనమీ, Banking కు సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. 40 ప్రశ్నలకు 40 మార్కులు. సమయం 35 నిమిషాలు. ఇక నాలుగో సెక్షన్లో ఇంగ్లీష్కి సంబంధించిన 35 ప్రశ్నలు ఉంటాయి. సమయం 40 నిమిషాలు, 40 మార్కులకు. ఇక 30 నిమిషాల డిస్క్రిప్టివ్ టెస్ట్ ఉంటుంది. ఇందులో English letter writing, essay writing సంబంధించిన 2 ప్రశ్నలుంటాయి, 50 మార్కులకు. ప్రిలిమ్స్లో, మెయిన్స్లో తప్పు సమాధానాలకు పెనాల్టీ ఉంటుంది. ప్రతి 4 తప్పులకు ఒక మార్కు తగ్గిస్తారు. ఇక మెయిన్ పరీక్షలో సాధించిన మార్కుల ఆధారంగా ఫేజ్ 3కి పిలుస్తారు. ఇందులో కూడా కటాఫ్ ఉండదు. పోస్టుల కన్నా 3 రెట్లు ఎక్కువగా పిలుస్తారు. అంటే ఖాళీలు 2000 ఉన్నాయి కాబట్టి ఫేజ్ 3కి 6000 మందిని పిలిచే అవకాశం ఉంది. ఫేజ్ 3లో ఇంటర్వ్యూ 50 మార్కులు, లేదా ఇంటర్వ్యూ 30 మార్కులు, గ్రూప్ ఎక్సర్సైజెస్ 20 మార్కులు ఉంటాయి. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ సాధించిన వారు ఫైనల్ సెలక్షన్కు అర్హత సాధిస్తారు. ఫేజ్ 2, ఫేజ్ 3లలో సాధించిన మార్కుల ఆధారంగా ఫైనల్ మెరిట్ లిస్టు తయారు చేస్తారు. ఈ విధంగా SBI PO examination pattern ఉంటుంది. All the best to the aspirants. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe Avuna channel.